మీ కార్కి best ceramic coating premier care Apexer car detailing studio for contact.
నైరుతి బంగాళాఖాతంలో అల్పపీడనం కొనసాగుతున్నందున రాబోయే 2 రోజుల పాటు అంటే ఈరోజు రేపు ఆంధ్రప్రదేశ్లో వర్షాలు కురుస్తాయని రాష్ట్ర విపత్తుల నిర్వహణ సంస్థ ప్రకటించింది. ఇటీవలి తుపాను ప్రభావం నుంచి రాష్ట్రం ఇంకా పూర్తిగా కోలుకోకముందే మరోసారి వర్ష సూచన రావడంతో అధికార యంత్రాంగం పూర్తిగా అప్రమత్తమైంది. వాతావరణ శాఖ సూచన ప్రకారం Nellore, తిరుపతి జిల్లాల్లో భారీ నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉంది. అదేవిధంగా ప్రకాశం, అన్నమయ్య, చిత్తూరు జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురుస్తాయని అధికారులు తెలిపారు. ఇదిలా ఉంటే నవంబర్ 21 నాటికి ఆగ్నేయ బంగాళాఖాతంలో మరొక కొత్త అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉందని భారత వాతావరణ విభాగం వెల్లడించింది. ఈ కొత్త అల్పపీడనం ప్రభావంతో నవంబర్ 24 నుంచి 27 వరకు కోస్తాంధ్ర, రాయలసీమ జిల్లాల్లో విస్తారంగా వర్షాలు కురిసే అవకాశం ఉంది. రైతులు వ్యవసాయ పనుల్లో జాగ్రత్తలు తీసుకోవాలి, లోతట్టు ప్రాంతాల్లో నివసించే ప్రజలు ముందస్తు ఏర్పాట్లు చేసుకోవాలని సూచిస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలో ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, లోతట్టు ప్రాంతాల వారు తగిన జాగ్రత్తలు తీసుకోవాలని సూచించారు. మత్స్యకారులు ఎవరు కూడా వేటకు వెళ్లొద్దని చెప్పి స్పష్టంగా హెచ్చరికలు జారీ చేశారు. వర్షాల కారణంగా వాగులు, వంకలు పొంగి ప్రవహించే అవకాశం ఉంది, ఆ ప్రమాదం ఉంది అని చెప్పి చెప్తా ఉన్నారు. ప్రయాణాల్లో జాగ్రత్తలు వహించాలని కోరుతా ఉన్నారు. సో ఈరోజు రేపు ఆంధ్రప్రదేశ్లో ముఖ్యంగా Nellore కావచ్చు, తిరుపతి కావచ్చు, ఈ ప్రాంతాల్లో, అలాగే రాయలసీమలో కొన్ని ప్రాంతాల్లో ఒక మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం కనిపిస్తుంది. ఎందుకంటే నైరుతి బంగాళాఖాతంలో అల్పపీడనం కొనసాగుతుంది కాబట్టి యాక్చువల్గా తమిళనాడు, కేరళలో వర్షాలు పడుతూ ఉన్నాయి. ఇటు కూడా ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి Nellore, తిరుపతి, రాయలసీమలో కూడా ఆ ప్రభావం ఉంటుంది. సో వర్షాలు కురిసే అవకాశం ఉందని తెలుస్తోంది. మరొక ముఖ్యమైన విషయం, 21వ తారీఖు ఆగ్నేయ బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉంది. ఈ అల్పపీడనం ఏర్పడే ఇది బలపడి వాయుగుండంగా మారే అవకాశం కూడా లేకపోలేదని వాతావరణ శాఖ చాలా స్పష్టంగా హెచ్చరిక జారీ చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. మరి 21వ తారీఖు ఉపరితల ద్రోణి అనేది అల్పపీడనంగా మారి ఏర్పడి కొంత ప్రభావం చూపిస్తే కనుక ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో ప్రకాశం, కృష్ణా, గుంటూరు, తర్వాత గోదావరి జిల్లాలు, ఈ జిల్లాల మీద, కోస్తాంధ్ర మీద ప్రభావం ఉంటుంది. At the same time Telangana మీద కూడా ఈ ప్రభావం కనిపిస్తుంది. ఎందుకంటే ఆగ్నేయ బంగాళాఖాతంలో అల్పపీడన కొనసాగితే మాత్రం, అది వాయుగుండంగా మారితే మాత్రం రెండు తెలుగు రాష్ట్రాల్లో 21 నుంచి వర్షాలు ఒక మోస్తరుగా ప్రారంభమై 27 వరకు వాయుగుండంగా మారితే మాత్రం 27, 8 తారీఖుల వరకు భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. కాబట్టి ప్రజలు అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉంటుందని చెప్పి ఒక హెచ్చరిక జారీ చేశారు. ముఖ్యంగా అధికార యంత్రాంగం కూడా కొంత అలర్ట్ అయినటువంటి పరిస్థితి ఉంది. ఎప్పటికప్పుడు వాతావరణ శాఖ నుంచి వస్తున్నటువంటి ఈ అప్డేట్స్ తెలుసుకుంటూ నిజంగా అల్పపీడనం బలపడే అవకాశం ఉందా లేదా ఎప్పటికప్పుడు అప్డేట్స్ చూసుకుంటూ నిజంగా అది బలంగా ఏర్పడితే మాత్రం, భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంటే మాత్రం అధికారులు ముందస్తుగా ఏర్పాట్లు చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. యాక్చువల్గా ఈ తుఫాన్లు అనేవి అక్టోబర్, నవంబర్, డిసెంబర్ ఈ మాసాల్లోనే ఏర్పడతాయి. అతిపెద్ద తుఫాన్లు వచ్చినటువంటి చరిత్రలు నవంబర్, డిసెంబర్ మాసాల్లో ఎక్కువగా ఉన్నాయి. గతంలో ఒక 10 రోజుల క్రితం మోంథా తుఫాను ఎలాంటి ఒక భీకరమైనటువంటి పరిస్థితిని క్రియేట్ చేసిందో మనం చూసాం. మోంథా తుఫాను ప్రభావంతో రెండు తెలుగు రాష్ట్రాలు ఒక అతలాకుతలం అయిపోయిన పరిస్థితి. ఆంధ్రప్రదేశ్లో కోస్తా తీరంతో పాటు ఇక్కడ తెలంగాణలో ఖమ్మం, వరంగల్, నల్గొండ ఈ జిల్లాలో ఎఫెక్ట్ అయినటువంటి పరిస్థితి ఉంది. ముఖ్యంగా వరంగల్, హనుమకొండ ప్రాంతాలు అయితే, ఖమ్మం అయితే పూర్తిగా లోతట్టు ప్రాంతాలు జలం దిగ్బంధమైపోయి వాగులు వంకలు పొంగి ప్రవహించి ఆ వాగుల్లో జనం కూడా కొట్టుకుపోయినటువంటి పరిస్థితి. 12 మంది తెలంగాణలో వాగుల్లో కొట్టుకుపోయి చనిపోయారు. సో డెఫినెట్గా అలాంటి మోంథా తుఫాను లాంటి ప్రభావం ఒకవేళ వస్తే అందుకు తగ్గట్టుగా ఎలాంటి ఇబ్బంది లేకుండా చర్యలు తీసుకోవాలి. ప్రజలకు కూడా కొంత అవగాహన పెంచే విధంగా ప్రయత్నాలు అధికార యంత్రాంగం నుంచి ప్రారంభమయ్యాయి. మరోవైపు వాతావరణ శాఖ నుంచి ఎప్పటికప్పుడు అప్డేట్స్ తెలుసుకుంటూ అందుకు తగ్గట్టుగా అధికారులు చర్యలు తీసుకుంటా ఉన్నారు.